మనిషి తన కోసం తాను కష్టపడడం అలవాటు చేసుకున్నాడు. కానీ దేవుని కోసం నేను చేయాలి, దేవుని కూడా కష్టం ఉంది, దేవుడు కూడా కష్టపడుతున్నాడు, మా కోసం ఎంతగానో కష్టపడుతున్నాడు, రాత్రనక పగలనక సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, గాలిని రప్పించుతున్నాడు రప్పిస్తున్నాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడు, భూమిని పండే గుణాన్ని పెట్టి పండిస్తూ ఉన్నాడు. ఏమండి ఇవన్నీ కూడా దేవుడు ఎంతగానో కష్టపడుతున్నాడు. ఎవరండి ఆలోచిస్తారు? ఎవరు యోచిస్తారు చెప్పండి? ఎవరు యోచించారు? ఎవరికి ఆలోచన లేదు, ఎవరికి బుర్రలో ఆ యొక్క జ్ఞాపకం లేకుండా పోయింది. ఏమండి దేవుడు మాత్రం దీర్ఘశాంతంతో ఎదురు చూస్తున్నాడు. దీర్ఘశాంతము ఎంతగానో ఎదురు చూస్తున్నాడు, ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఇంకా మారుతావు, ఇంకా మారుతావు, నా గురించి నువ్వు తెలుసుకుంటావు, నా గురించి నువ్వు ప్రయాసపడతావు, నా గురించి నువ్వు ఆలోచన చేస్తావని ఎంతగానో ప్రయాసపడుతున్నాడు అండి ఆయన. అయినా మనిషి మారట్లేదు, అయినా మనిషి మారట్లేదు, మనిషికి మార్పు రావట్లేదు, దేవుని కష్టాన్ని గుర్తించలేకపోతున్నాడు, అసలు దేవుడు ఎవరో తెలుసుకోలేకపోతున్నాడు. వీటన్నిటిని నువ్వు మరిచి ఒకవేళ బ్రతికితే, వీటన్నిటిని నువ్వు ఒకవేళ నిర్లక్ష్యం చేసి నువ్వు ప్రకృతిని తేరగా నువ్వు అనుభవించితే దేవుడు చంపేస్తాడండి, దేవుడు తీసేస్తాడండి, దేవుడు లేపేస్తాడు, ఆ ఆరని అగ్ని గుండానికి మనిషిని పంపించేస్తాడు. ఏమండి గాలి రావాలంటే దేవుని కష్టం ఉంది. వర్షం మన మీదికి రావాలి, మన ప్రాంతంలో వర్షం పడాలి, భూమి పండాలంటే ఎంతగానో దేవుడు కష్టపడుతూ ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు గొప్పవాడు. మరొక మాట బైబిల్లో చదువుకున్నాం, ఆది కాండము ఆది కాండం రెండో అధ్యాయము, సారీ రోమపత్రిక రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి అన్నాడు.
ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించు.
నీకు దేవుడు అర్థము కావాలనంటే నేను గొర్రెను చేశాను, మేకను చేశాను, ఎద్దులు చేశాను, పక్షులు చేశాను, భూమిని ఆకాశం సమస్తాన్ని చేశాను. ఏమండి వాటి దగ్గరికి వెళ్ళి వాటిని పరిశోధన చేయండి. ఒక యాపిల్ని పట్టుకోండి, ఈ యాపిల్ ఎవరు కలుగజేశారు అని దాని గురించి ఆలోచించండి, నేను మీకు అర్థమవుతాను. ఒక మేకను పట్టుకొని దాని గొంతు మీద తల పెట్టినప్పుడు, కత్తి పెట్టి కోస్తున్నప్పుడు, కోడిని కోస్తున్నప్పుడు ఎందుకు నన్ను చంపుతున్నావు, ఎందుకు నన్ను హింసిస్తున్నావు అని ఏదో అంటారా? అందులో దైవత్వం ఉంది. నేను నీకోసమే పుట్టానయ్యా, నేను నీకోసమే పుట్టాను.
నేను నీకోసమే దేవుడు నన్ను పుట్టించాడు, అందుకే శుభ్రంగా నన్ను వండుకొని తినేసి నన్ను చంపేసి అని ఒక కోడి చెప్తుంది, ఒక మేక చెప్తుంది. చూడండి, అందుకే అంటున్నాడు అక్కడ రోమపత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో ఏమంటున్నాడో తెలుసా? ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి.
అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుచున్నవి.
నేను ఏదైతే కలుగు చేసిన వాటి గురించి నువ్వు ఆలోచన చేయి. నేను ఏదైతే భూమి మీద తయారు చేసి పెట్టానో, నీకోసం కలిగించానో, మాట ద్వారా కలిగించానో, వీటన్నిటి నువ్వు పరిశోధన చేయి, నేను అర్థమవుతాను నీకు, నేను అర్థమవుతాను నేను దేవుడు చెబుతుంటే, దేవుడు పెట్టింది తేరగా అనుభవించడం నేర్చుకున్నామే కానీ దేవుని గురించి ఆలోచించే మనం ఎక్కడ ఆలోచిస్తున్నాం చెప్పండి? ఈ జ్ఞానాన్ని చెప్పక, ఈ మాటలు చెప్పక ఈరోజు క్రైస్తవ్యాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు ఎంతో మంది సేవకులు. ఈ ఉన్నతమైన మాటలు, దేవుడు చెప్పిన మాటలు నీకు బోధించక కల్పితమైన మాటల్ని కట్టుకథగా అల్లి లోకంలో ఉన్న విషయాన్ని దేవుని వాక్యంతో కలిపి ఈరోజు కుటుంబాలు కుటుంబాలని పాడు చేసేస్తున్నారు. దేవుని వాక్యాన్ని ఇచ్చలివిడిగా తనకు అర్థం చేసుకోకోకున్నట్టుగా ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకొని చెప్పే చెప్పవలసింది పోయి అనవసరమైన విషయాలు ఏమండి దేవుని పిల్లలకి చెప్పి ఈరోజు కుటుంబాల్ని పతనం చేస్తున్నారు ఎంతోమంది. మనకు అలాంటి పరిస్థితి రాకూడదంటే లేఖనాలను జాగ్రత్తగా మనము అర్థం చేసుకోవాలి, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా నేర్చుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరు బోధిస్తారు ఈ జ్ఞానం? ఎవరు బోధిస్తారు ఈ జ్ఞానాన్ని? ఉన్నది ఉన్నట్టుగా చెప్తే నిన్ను ఎవరు నమ్మరు. అందుకే నిజము మాట్లాడేవాడు, సత్యాన్ని బోధించేవాడు చాలా దూరంగా ఉంటాడు. నీకు అనుకూలమైన వాక్యము, నీకు ఇష్టం వచ్చినట్టుగా వాక్యం చెప్తే అలాంటి సేవకులు కానీ అలాంటి విశ్వాసులు ఎలా ఉంటారో తెలుసా? కలిసి కట్టుగా ఏమండి అందరితో కలిసి ఉంటారండి. ఇది కాదు ప్రియమైన దేవుని వాళ్ళారా, ఉన్నది ఉన్నట్టుగా చెప్పు. నువ్వు ఆ వాక్య ప్రకారంగా నీ మనస్సు, నీ ఆలోచనలు లేకపోతే, నీ క్రియలు లేకపోతే ఆ వాక్యం నిన్ను గుచ్చుతుంది, అది నిన్ను గాయపరుస్తుంది. ఎందుకోసం గాయపరుస్తుంది? నువ్వు బాగుపడాలని, నువ్వు సరిదిద్దుకోవాలని. నాకే చెప్పాడండి వాక్యం, నన్ను చూసే చెప్పాడండి వాక్యం. ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు? అది తప్పు కదా. వాక్యం ఎలా ఉంటుంది? రెండు అంచులు గల ఖడ్గము, ఎలాంటి బండనైనా బద్దలు చేసే సుత్తి వంటిది అన్నాడు దేవుడు. చెప్పే నాకు తెగుతుంది, వినే నీకు గుచ్చుకుంటుంది, చెప్పే నాకే గుచ్చుకుంటుంది. పిల్లరా, ఒకసారి ఆలోచించండి దేవుని జ్ఞానాన్ని. మన ప్రాణం ఏ రోజు వెళ్ళిపోతుందో మనకు తెలియదు, కానీ సత్యవాక్యాన్ని సరిగా వినేవారమే ఉండాలి, అర్థం చేసుకునే వారమే ఉండాలి.
ఏమి వినుచున్నారో మీరు జాగ్రత్తగా చూసుకోండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే దేవుని జ్ఞానాన్ని జాగ్రత్తగా నేర్చుకో, జాగ్రత్తగా నేర్చుకుని దేవుని క్రియలు చేద్దాం. దేవుని కష్టాన్ని మనం తెలుసుకున్నాం. దేవుడు నా కోసం కష్టపడ్డాడా, దేవుడు నా కోసం ఇంతగా కష్టపడ్డాడని ఎవరు తెలుసుకుంటున్నారు ఈరోజు? నా తండ్రి నా కోసం కష్టపడి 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 పది ఎకరాలు సంపాదించి పెట్టాడని గొప్పగా చెప్పుకుంటావు. నీ తండ్రి సంపాదించిన ఎకరాలు పది ఎకరాలు నీ ఆస్తి కాదది. దేవుడు ఎంతగానో కష్టపడితే, ఎంతగానో ప్రయాసపడితే నీ చేతికి వచ్చింది భూమి. ఇది మనసులో పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా, వాక్యం వింటున్న మనమందరం కూడా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యం చాలా విలువైనది. ఈ సత్యవాక్యాన్నిలోనికి జనాలను రాకున్నట్టుగా ఈరోజు సంఘాలను విశ్వాసంలో పాడు చేస్తున్నారు ఎంతోమంది, కుటుంబాలు నాశనం చేస్తున్నారు ఎంతోమంది. అందుకే క్రైస్తవుడైన నువ్వు ఏమి వినుచున్నావో జాగ్రత్తగా పరిశీలన చేసిన వారిని మనము ఉండాలి. వాక్యం అర్థమవుతుందా? వాక్యం అర్థమవుతుందా మీకు? అర్థం చేసుకోండి, అర్థం చేసుకుని దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుని ఆ దేవుని వాక్యాన్ని పాటించే వారమై మనం ఉండాలని నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. ఈ కొద్ది వాక్యాన్ని మీ మనసులో దేవుడు మీ హృదయాలలో ఫలింపచేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనం తెలియజేస్తున్నాను. చెప్పబడిన ఈ మాటలు నా కంఠము ద్వారా మీరు వినిపించారు ఈ మధ్యాహ్నకాల సమయం ముందు తండ్రి. ఈ మాటల ప్రకారం మేమందరూ బ్రతుకులాగున సాయం చేయము. ప్రార్థన క్రీస్తు పేరిట అడిగి వేడుకున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.